మన జిల్లా అదృష్టం ఏంటంటే 200 నుంచి 1000 రూపాయల పెన్షన్ ఈ రాష్ట్రంలో మొట్టమొదట పంపిణీ నెల్లూరు జిల్లా జన్మభూమిలోనే ప్రారంభమైంది. అదేవిధంగా 1000 రూపాయల నుంచి 2000 రూపాయల పెన్షన్ పెంపు ప్రకటన నెల్లూరు జిల్లాలోనే ప్రకటించడం సంక్రాంతి కానుకగా జనవరి నెల బ్యాలెన్స్ 1000 రూపాయలు కూడా ఫిబ్రవరి నెలలో 2000, జనవరి నెల 1000, 3000 రూపాయలు అందిస్తానని ముఖ్యమంత్రి గారు ప్రకటించడం చాలా సంతోషం. తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక పెన్షన్లు ఇవ్వకుండా ఇబ్బందులు పెడుతున్నారని మాట్లాడే వారికి ఒకటే సమాధానం. 40 లక్షలు గతంలో పెన్షన్లు, ఈనాడు 55 లక్షలకి పెన్షన్ల సంఖ్య చేరుకున్నది. 15 లక్షలు అదనంగా పెన్షన్లు ఈ ప్రభుత్వ హయాంలో ఇస్తున్నాం అనేటువంటిది. అదేవిధంగా సిజేఎఫ్ఎస్ భూములు ఈ రాష్ట్ర చరిత్రలో నిన్నటి రోజున 66,000 ఎకరాలకు పైగా 60,000 మంది లబ్ధిదారులకి ఈ జిల్లాలో 8,000 కోట్ల రూపాయల భూమిని పట్టాల రూపంలో పంపిణీ చేయడం జరిగింది. 15 సంవత్సరాలుగా మాటలకే పరిమితం అయిపోయింది ఎయిర్పోర్ట్. 2004 నుంచి 14 వరకు పరిపాలకులు పరిపాలించిన వారు ఆనాటి ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు 5 సంవత్సరాల మాటలు చెప్పాడు. ఎక్కడ నిర్మాణం చేస్తామో చెప్పలా, ఎక్కడ ఎయిర్పోర్ట్ వస్తుంది ఎవరికి తెలియదు, ఎయిర్పోర్ట్ ఎయిర్పోర్ట్ అంటూ కథ నడిపించారు. ఈనాడు 2014 ఎన్నికల్లో ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు బాధ్యతలు చేపట్టారు. స్థల నిర్ణయం చేయడం జరిగింది. ఆ భూముల్లో అనేక సమస్యలున్నా అన్నీ కూడా తొలగించి ఈనాడు ఎయిర్పోర్ట్కి శంకుస్థాపన చేయడం జరిగింది. అది కేవలం శంకుస్థాపన శిలాఫలకం కాదు, ఇప్పటికే పనులు, నిర్మాణ పనులు మొదలైనవి. అక్కడ త్వరితగతిన ఎయిర్పోర్ట్ నిర్మాణం చేసి 2020లో ఎయిర్పోర్ట్ ప్రారంభం కావాలని ముఖ్యమంత్రి గారు నిన్న ప్రకటించడం జరిగింది. పోరాటానికి మద్దతుగా ఏ జిల్లాకి వెళ్ళినా లక్షలాది మంది తరలివచ్చి వారిని దీవిస్తున్నారు. 2019 ఎన్నికల్లో ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం, ఈ రాష్ట్ర ప్రజల భవిష్యత్తు కోసం, యువత విద్యార్థి భావితరాల కోసం మళ్ళీ తెలుగుదేశం ప్రభుత్వం రావాలా, చంద్రబాబు నాయుడు గారు మరో 10-15 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా కొనసాగాలని ప్రజలు జేజేలు పలుకుతున్నారు. ఇది సత్యం.
2019 ఎన్నికల్లో తెలుగుదేశం ప్రభుత్వం తిరిగి మళ్ళీ అధికారంలోకి రావడం ఖాయం అని చెప్పి తెలియజేస్తుంది.